Purushottam Reddy గారు, ఇప్పుడు Amaravathi land pooling second ఫేజ్కి సంబంధించి బ్రేక్ పడింది. అంటే ఎట్లా అమరావతి భవిష్యత్తు ఎలా ఉండబోతోంది, ఏంటి పరిస్థితి?
అమరావతి తెలుగుదేశం పార్టీ అమరావతి పాత అమరావతి ఏదో 33 ఎకరాలు తీసుకున్నారు కదా, ఆడికే పరిమితమై కంటిన్యూ చేస్తుంటే వారికే మంచిది, అమరావతికి మంచిది అయింది. దానికి క్వైట్ ఆపోజిట్ గా ఇంకో 40,000 ఎకరాలు తీసుకోవాలని నిర్ణయించడం బ్రేక్గా ఇది బ్రేక్ అనకన్నా ఏదో ఎస్కలేటర్ ఏదో చేయాలి, కొంచెం లైట్ తీసుకున్నారు అంతే.
43
ఆగుతారని నేనైతే అనుకోవట్లేదు. 40,000 ఎకరాలు అమరావతికి ఆనుకొని తీసుకుంటున్నామంటే ఆల్రెడీ దానికి కావాల్సిన ఏర్పాట్లు, వేరే ఏర్పాట్లు, రాజకీయ ఏర్పాట్లు జరుగుంటాయని మనం ఎందుకు అనుకోకూడదు? అంతే కదా. ఇప్పుడు భూసేకరణ ఒక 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 ఐఐటినో ఒక ఏదైనా ఒక పరిశ్రమ పెడుతున్నారంటే రాజకీయ నాయకు ఎయిర్పోర్ట్స్ ఏదైనా పెడుతున్నారనుకుంటే ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీ చేసే మొదటి పని ఏంటి?
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్
దాని పక్కన భూములు కొనుక్కోవడం, అంతే కదా. ఆధారాలు లేవు కానీ ఇదే చేసేది ఎక్కడైనా. కానీ 40,000 ఎకరాలు ఎవరైనా చేసేది అదే.
ఇన్సైడర్ trading అంటారా?
నేను ఈ పార్టీ అనట్లేదు. మాకు తిరుపతిలో మీకు గుర్తుంటే ఏర్పేడు ఉంది, మన్నవరం మీకు ఐడియా ఉంది, మన్మోహన్ సింగ్ గారు రాజశేఖర్ తీసుకొచ్చాడు. మన్నవరం ఒక కంపెనీ వస్తుందని చేసి దాని పుక్కలు ఆల్రెడీ 6 నెలల ముందు అన్ని కొనేసినారు. ఆ రోజు అధికారులు ఉన్నారు. చిన్న ఐఐటి పరిస్థితి, ఐఐటి కాలేజీ దాని పక్కన ముందే కొనుక్కున్నారు. కానీ ఇది సహజం, దాన్ని ఎవడేం చేయలేడు. అలాంటిది ఒక రాజధాని ప్రాంతం చుట్టుపక్కల 40,000 ఎకరాలు తీసుకుంటున్నామంటే ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటున్నాం, దాని వెనకాల ఏమి జరుగుండు అనుకుంటారా? ఖచ్చితంగా అవి జరుగుంటాయి, ఇంకా చాలా జరుగుంటాయి. కాబట్టి ఇది తాత్కాలిక తప్ప కాదు. కానీ అమరావతిలో ఒక అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్ వరకే పరిమితం అయితే
జనసేన ఊరుకుంటుందా? అసలు బ్రేక్ వేసిందే జనసేన అంటున్నారు కదా, జనసేన ఊరుకుంటుందా?
జనసేన ఏదైనా ఉంటే లోపల మాట్లాడిస్తే తప్ప బయట ఏం చేయలేదు, ఊరుకోకుండా చేయగలిగింది ఏమీ లేదు. కాబట్టి వాళ్ళు ఊరుకున్నా ఊరుకోకపోయినా చంద్రబాబు నాయుడు గారు ఏమి వెనక్కి తగ్గడు. ఆయన అనుకునేది ఆయనకి నష్టం, వెనక్కి తగ్గింది జనసేన వల్ల కాదండి, అమరావతిలో రైతుల్లోనే వ్యతిరేకత వచ్చింది. నిన్నటి వరకు ఏమన్నారు, మనం అమరావతి భూములు రైతులు ఇస్తే ఒక కోకాపేటలాగా ఆడొక అద్భుతాలు జరుగుతాయి, మనకు సైట్ వస్తుంది, రాజధానికి భూములు ఇచ్చిన గౌరవం, ప్లాట్లు వేయలేదు, భూములు ఇచ్చిన గౌరవం, రాజధానికి భూములు ఇచ్చిన గౌరవం.
ప్లాట్లు ఇస్తామన్నారు, ఇప్పటిదాకా ప్లాట్లు వేయలే కదా.
రెండోది ఆ కారణంగా మనకు వచ్చే ప్లాట్లతో మంచి రేటు ఉభయతారకంగా కూడా ఇచ్చినారు. ఎప్పుడైతే 40,000 ఎకరాలు అంచనా వేశారో ఇంక మన పరిస్థితి ఏందన్న భయం వాళ్ళలోనే వచ్చింది. కాబట్టి వాళ్ళు కొత్త వాళ్ళ వ్యతిరేకత, ఆల్రెడీ ఉన్న వాళ్ళ వ్యతిరేకత వచ్చిన తర్వాత ఎట్టా అమరావతిలో అన్ని పెడుతున్నాడని రాయలసీమ ఉత్తరాంధ్రలో ఒక వ్యతిరేకత వస్తుంది, బయట వ్యతిరేకత వచ్చి ఏడా వ్యతిరేకత వస్తే నష్టపోతామని వెనక్కి తగ్గాడు చంద్రబాబు నాయుడు. పొలిటికల్ రీజన్ తగ్గాడు తప్ప పవన్ కళ్యాణ్ వ్యతిరేకిస్తేనో ఇంకొకరు వ్యతిరేకిస్తేనో తగ్గింది కాదు. ఆయనకి ఆయన ఆలోచించాడు, దీన్ని ఇంకొక ఆల్టర్నేటివ్ ఏం చేస్తా చూడాలి. బట్ ఆ 40,000 ఎకరాల నుంచి వెనక్కి రాకపోతే ఖచ్చితంగా అమరావతి రాజధాని ప్రాజెక్టుకి అదే గుదిబండగా తయారయ్యే అవకాశాలు అయితే ఉంటాయి.
అంటే కారణం అంతే అంటారా, లేకపోతే ఇప్పుడు రైతుల్లోనే ఒకవేళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మా పరిస్థితి ఏంటి అని ఒక భయంతో ఇప్పుడు రైతులు సెకండ్ ఫేజ్ని వ్యతిరేకిస్తున్నారా?
నిస్సందేహంగా రెండు ఉంటాయి.
నిజంగా ఒరిజినల్ అమరావతి రైతులే ఈ 3 ఏళ్లలో కనీసం అసెంబ్లీ, సెక్రటేరియట్ ప్రైమరీగా కట్టాల్సింది కట్టేస్తే మళ్ళీ జగన్ గారు వచ్చినా కూడా ఏమీ చేయలేరు కదా.
మళ్ళీ మూడు రాజధానులు అంటే ఏంటి పరిస్థితి?
ఇప్పుడు ఆల్రెడీ 3 పెద్ద ఇన్స్టిట్యూషన్స్ కట్టేసినారు అనుకోండి, మళ్ళీ అంత సులభం కాదు. ఏదైనా విశాఖపట్నం అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్, ఇప్పుడు సెక్రటేరియట్ తెలంగాణలో ఒక మంచి బిల్డింగు, అసెంబ్లీ తెలంగాణలో ఒక అసెంబ్లీ, ఇటు కట్టేశారనుకోండి, తర్వాత మార్చడానికి కొన్ని పరిమితులు వచ్చేస్తాయి. ఆ పని 3 ఏళ్ళు చేసే బాబు అని మేము అనుకుంటా ఉంటే నువ్వు మళ్ళీ దాన్ని 40,000 పేరుతో ఆగు ఉచ్చులో పడిపోతే, ఆడా ఏమి చేయక ఏడా ఏం చేయకపోతే రేపు జగన్ గారు వస్తే మళ్ళీ ఏమైనా జరగరాని జరిగితే మన పరిస్థితి ఏంటి? ఎందుకంటే జగన్ గారికి ఒక నైతిక ధైర్యం వస్తుంది. పవన్ గారు 3 రాజధానులకి జనరల్గా వాళ్ళు చేసుకుంటూ పోతే రాదు. ఎప్పుడు వస్తుందంటే ఇక్కడుంది కదా, ఎక్కడ మన 40,000 ఎకరాలు మళ్ళీ తీసుకున్నారు అనుకోండి, అప్పుడు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో కూడా వ్యతిరేకత వచ్చేస్తుంది. ఏంది నువ్వు 30,000 ఎకరాల్లో 40 మొత్తం ఆడబెట్టుకుంటావు అంటే మాకేం కావాలంటే రాయలసీమలో ఉంటారు, ఉత్తరాంధ్ర ఉంటారు. అప్పుడు రాయలసీమ ప్రజలు ఉత్తరాంధ్రలు ఆ జగన్ చెప్పిన 3 రాజధానులు కరెక్ట్గా నా అభిప్రాయంకి వస్తే మొదటికే మోసం వచ్చేస్తుంది కదా. కాబట్టి అదే నువ్వు పద్ధతిగా అసెంబ్లీ, సెక్రటేరియట్, గవర్నర్ బంగ్లా కట్టేసినావంటే ఇతర ప్రాంతాలు కూడా ఉండిలే అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్ అనుకుంటారు. అప్పుడు 3 రాజధానులు అనే ధైర్యం జగన్ చేయడు కదా. ఇట్లాంటి దశలో చంద్రబాబు గారు 40,000 అంటారు అనే వ్యతిరేకత ప్రారంభమైంది. అందుకని చంద్రబాబు గారు కొంత వెనక్కేశారు. తర్వాత నెక్స్ట్ వ్యూహంతో ఎలా వస్తాడో కొంతకాలం తర్వాత అర్థం అవుతుంది.
అంటే మూడు రాజధానుల విషయంలో మనం ఎటువంటి మ్యాండేట్ ఇచ్చారు పబ్లిక్ మన ఎన్నికల్లో మనం చూసాం. అయితే రేపు భవిష్యత్తులో ఆ ఎన్నికలు జరగకపోతే పరిస్థితులు ఎలా ఉంటాయి మనం చెప్పలేం. కానీ జస్ట్ ఒక ఊహాత్మకంగా మనం మాట్లాడితే ఒకవేళ అధికారంలోకి నెక్స్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అమరావతి విషయంలో గతంలో ఉన్న స్టాండే ఉండే అవకాశం ఉందా?
అంటే మొన్న గెస్సింగ్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చేశారు, దాన్ని బట్టి నేను ఒక అంచనాకు వస్తున్నా. మీలాంటి జర్నలిస్టులు ప్రధానమంత్రి ప్రోగ్రాం చుట్టూ వచ్చినప్పుడు అసెంబ్లీ ఏదో అడిగితే రాజధానికి సంబంధించి ఒక కీలక కామెంట్ చేశాడు ఆయన. బహుశా దానికే నిలబడతాడా అని నాకున్న అంచనా. ఏంటంటే అది ఇన్ని వేల కోట్లు పెట్టి చేసేందుకు సెక్రటేరియట్ తెలంగాణ ఎట్లుంది, హాయిగా గుంటూరు విజయవాడ మధ్య నాగార్జున యూనివర్సిటీ ఉంది, కొంత భూములు ఉన్నాయి, ఒక 2000 ఎకరాల భూములు ఉన్నాయి గవర్నమెంట్ భూములు, అందులో అసెంబ్లీ సెక్రటేరియట్ హైకోర్టు కట్టేసినామంటే దాని అంతటా అది రాజధాని అభివృద్ధి చెందుకుంటూ పోతుంది కదా అనే మాట ఆయన వాడారు. బహుశా దానికి నిలబడతాడు అనుకుంటున్నాను. నిజానికి అది అద్భుతమైన మాట. ఎందుకంటే మీకు హైదరాబాదు సికింద్రాబాద్ 2 జంట నగరాలు ఒకప్పుడు, అది ఇప్పుడు కలిసిపోయి 2 కలిసిపోయినాయి. అట్లే విజయవాడ గుంటూరు మధ్య కానీ జగన్ గారు చెప్పిన ఏరియాలో అసెంబ్లీ సెక్రటరీ కట్టేస్తే ఆల్రెడీ మంగళగిరి ఉంది, తాడేపల్లి ఉంది, ఇంకో కొంత పుషప్ చేసేస్తే గుంటూరు విజయవాడ కలిసిపోతాయి. అప్పుడు రాజధాని 40 లక్షల ఎకరా 40 లక్షల జనాభాతో స్టార్ట్ అవుతుంది హైదరాబాద్ లాగా. అప్పుడు ఇక్కడ అసెంబ్లీ సెక్రటరీ కట్టేశారు అనుకో, దాంతో పాటు నేషనల్ హైవే అటు పోతూ ఉంది, ఎటు చంద్రబాబు గారు ప్రతిపాదించిన అమరావతి వైపు అందుకుంటుంది కదా, దాని అంతటా అదే ఒక సైబరాబాద్ లాగా అందుకుంటుంది కదా. అప్పుడు రైతులు కూడా 100% వాళ్ళ వ్యాపారం వాళ్ళే చేసుకుంటారు కదా.
అంటే లెజిస్లేటివ్ క్యాపిటల్ అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ ఒకటే అవుతాయి అంటారా?
ఈ మొత్తం 3 అది హైకోర్టుతో సహా కానీ ఇక్కడ కట్టేసినారంటే బిల్డింగ్లు తొందరగా పూర్తి చేసేస్తే హైదరాబాద్, గుంటూరు, విజయవాడ కలిసిపోతాయి. ఆ క్రమం పెరుగుతూ పోతాయి. మళ్ళీ రాజధాని ముందు పెంచిన అమరావతి వైపు కూడా వెళ్తుంది. అట్లా వెళ్తే అట్లాంటి స్టాండ్ జగన్ గారు తీసుకుంటాడని నాకు అనిపించింది మొన్న జరిగిన ఆయన కామెంట్లో. ఇంతకుముందు ఎప్పుడూ ఆ కామెంట్.
అవును,
అయితే చంద్రబాబు గారు ఈ ప్రయోగాల పేరుతో ఏమీ కట్టకుండా ఈ 40,000 ఎకరాలు కొత్త ప్రయోగాలు అన్నీ చేసుకుంటా కింద పైన పడ్డ డిజైన్లు వేసుకున్నాడు అనుకోండి, అప్పుడు జగన్ గారు ఈ స్టాండ్ అన్న తీసుకుంటాడు, లేదా వేరే స్టాండ్ గానే వెళ్తాడు. నేను అనుకుంటుంది అప్పుడు అసెంబ్లీ సెక్రటేరియట్ ఇవి కూడా ఏడగడతాడు ఈయన. ఇప్పుడు అసెంబ్లీ
అంటే చంద్రబాబు గారు విజన్ మాత్రం ఉండదు అప్పుడు.
క్వశ్చన్ లేదు, చంద్రబాబు గారి విజన్ని జగన్ గారు కొనసాగించరు. నా పాయింట్ ఆఫ్ ఏంటంటే చంద్రబాబు గారు పైకి చెప్తున్న విజన్ చంద్రబాబు గారు చేయలేడు. పైకి చెప్తున్నారంటే ఆ తరహా నగరం ఇంపాసిబుల్. ఆ రీత్యా చూసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చంద్రబాబు గారు అసెంబ్లీ సెక్రటేరియట్ హైకోర్టుని ఆయన అనుకుంటున్న ప్రాంతాల్లో కడితే ఓకే, అలా కానీ ఆయన కట్టకపోతే జగన్ గారు వస్తే నేను అనుకుంటుంది ఈ గుంటూరు విజయవాడ మధ్య ఆ 3 కార్యాలయాలు తీసుకొస్తాడు అని నేను అనుకుంటున్నాను. దానికి అమరావతి రైతులు కూడా వ్యతిరేకించలేరు, అందువల్ల భయపడతా ఉండేది
అంటే హైదరాబాద్ హైటెక్ సిటీ ఎట్లా డెవలప్ అయిందో అటువంటి పరిస్థితి అమరావతిలో మనం చూడలేమా?
అట్లా డెవలప్మెంట్. అట్లా ఎందుకు హైదరాబాద్లో హైటెక్ సిటీకి అమరావతిలో హైటెక్ సిటీకి పొంతనే ఉండదు. ఎందుకంటే హైదరాబాద్కి ఆనుకొని హైటెక్ సిటీ ఒక BHEL
వైజాగ్ కదా అక్కడ డెవలప్ చేస్తుంది ఏపీలో వైజాగ్.
వైజాగ్ డెవలప్మెంట్ సిటీ కాబట్టి పోతున్నారు. ఇప్పుడు మీరు జగన్ గారు చంద్రబాబు గారు క్వైట్ ఆపోజిట్ భిన్న ధృవాలు కదా రాజకీయాల్లో. చంద్రబాబు గారు 14 నుంచి 19, జగన్ గారు 19 నుంచి 24. ఎక్కువ పరిశ్రమలు ఎక్కువ కంపెనీలు యాడొచ్చినాయి, భిన్న ధృవాలు. కానీ పరిశ్రమలన్నీ కామన్గా 2 చోట్ల వచ్చినాయి. మా రాయలసీమలో శ్రీ సిటీలు వచ్చినాయి, ఉత్తరాంధ్రలో వచ్చినాయి. చంద్రబాబు గారికి అట్లే వచ్చినాయి, జగన్ గారికి అట్లే వచ్చినాయి. ఆయన అమితంగా ప్రేమించి అమరావతికి ఏమొచ్చినాయి? రాలేదు. సరే, జగన్ గారు ఉన్నప్పుడు రాలేదు, ఎందుకంటే ఆయనకి ఆ అభిప్రాయం లేదు. మరి మీరున్నప్పుడు ఎందుకు రాలేదు? ఈ 1 ఇయర్లో కూడా చంద్రబాబు గారు శంకుస్థాపన, రిబ్బన్ కటింగ్ రాయలసీమలోని శ్రీ సిటీ, ఉత్తరాంధ్రలో చేసినాడు. కానీ అమరావతిలో చేసింది మీరు ఏమైనా చూసినారా? రాజధాని శంకుస్థాపనలే, అసెంబ్లీ, సెక్రటేరియట్. ఎందుకు అంటే ఆ ప్రాంతానికి ఉన్న పరిమితులు ఉన్నాయి కాబట్టి పరిశ్రమ
అంటే 3 ఏళ్ళు పడుతుంది అంటున్నారు కదా, 3 ఏళ్లలో కంప్లీట్ చేస్తాం అమరావతి. ఫండ్స్ కూడా వస్తున్నాయి కదా, ఫండ్స్ కూడా రిలీజ్ అవుతున్నాయి, కేంద్రం నుంచి కూడా డబ్బులు వస్తున్నాయి.
చేయగలరు. ఏం చేస్తారు? చేయొచ్చు. అసెంబ్లీ, సెక్రటేరియట్, రాజ్భవన్ మీ చేతిలో ఉంది. కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు ఒక 15 మీ చేతిలో ఉంది. అవి మీరు బ్రహ్మాండం కడతారు. మిగతా వాళ్ళు ఆడ కడతారు? అది పాయింట్. కట్టకపోవడానికి రెండో కారణం ఏంటంటే విశాఖపట్నంలో ఒక ఎకరా ఎంత? రూపాయి. అమరావతిలో మీరు ఎంత అమ్మాలనుకుంటున్నారు? 5 కోట్ల నుంచి 10 కోట్లు అమ్మాలనుకుంటున్నారు. ఎవడు కడతాడు? పారిశ్రామికవేత్తకి ఎదురు కట్నం ఇచ్చి పారిశ్రామిక రమ్మనే రోజులు ఇవి. నువ్వు ఒక IT company వచ్చా అనుకోండి, 10 కోట్ల ఎకరా అండి అంటే ఏం చెప్తాడు? నేను హైదరాబాద్లో తీసుకుంటాను అంటాడు.
వాళ్ళు రెడీగా ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు మనం ఎవరు రెడీగా ఉన్నారు విశాఖపట్నం. కాబట్టి ఏ కాంటెస్ట్ లో చూసినా, వాతావరణం చూసినా అమరావతిని చంద్రబాబు తరహా, హైదరాబాద్ తరహా అనేది ఇంపాసిబుల్. నువ్వు అట్లా చేసుకోదలుచుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఒక తిరుపతినో ఒక విశాఖపట్నంలో చేసుకోవాల్సిందే తప్ప అమరావతి కేంద్రంగా మహానగర కాన్సెప్ట్ ఇంపాసిబుల్ అనేది నాకు అంచనా.